ల్యాబ్ టెక్నీషియన్స్ రాష్ట్ర జనరల్ బాడీ మీటింగ్ విజయవాడలో జరిగింది. ఈ సందర్భంగా ఏలూరు జిల్లాకు సంబంధించిన జనరల్ సెక్రటరీ శ్రీనాగ సతీష్, వైస్ ప్రెసిడెంట్ మహేంద్ర మాట్లాడుతూ రాష్ట్ర నాయకులను కొత్త కమిటీ ఏర్పాటు చేయుటకు ఇక్కడకు రావడం జరిగిందని, రాష్ట్ర కమిటీ అసోసియేషన్ ను బలోపేతం చేయడానికి, మా యొక్క సమస్యలు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడానికి మా ల్యాబ్ టెక్నీషియన్స్ రాష్ట్ర కమిటీ మరియు ఏలూరు జిల్లా కమిటీ కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా ల్యాబ్ టెక్నీషియన్స్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నేను అనకాపల్లి నుంచి వచ్చాను. అనకాపల్లి నుంచి యూనియన్ ప్రెసిడెంట్ని. సార్, ఇప్పుడు ఇక్కడ ఇంతమంది పెద్దలు ఉన్నారు. అంటే ఒకే ఒక ప్రాబ్లం సార్, మీరు ఎవరు ఏ పదవిలో ఉన్నా, ఏది ఎవరు తీసుకున్నా, ఇప్పుడు నెక్స్ట్ కూడా మీరు చెప్తున్నట్టుగా మళ్ళా మీరు ఎవరు వచ్చినా మా అందరి తరఫున మీ అందరికీ చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, అది కూడా ఆనరబుల్ రిక్వెస్ట్, మాకున్న ప్రాబ్లం మీరు రెక్టిఫై చేయగలరు అనుకుంటే మీరు పదవిలో రండి. మీరు కంపల్సరీ మాకు చెయ్యండి. మీకు ఏ పథకాలు
ఇప్పుడు అలాగే ఉన్నాం. కొద్దిగా హెచ్చు తక్కువ ఉండొచ్చేమో కానీ దాన్ని స్టేట్ వరకు చేసినప్పుడు కొన్ని వద్దని కూడా నేను చెప్పాను. స్టేట్ వద్దు, మనం చెప్పి అంతా చేసిన తర్వాత చేద్దాం.
ఈరోజు మేము ల్యాబ్ టెక్నీషియన్స్ రాష్ట్ర కమిటీ సమావేశానికి ఏలూరు జిల్లా ఏలూరు నుంచి వచ్చామన్నా. నా పేరు కొసరాజు శ్రీనాథ్ సతీష్, నేను ఏలూరు జిల్లా జనరల్ సెక్రటరీని. అయితే ఈ రోజు వచ్చిన సమావేశానికి ముఖ్య ముఖ్య కారణం రాష్ట్ర కమిటీ సమావేశంలో రాష్ట్ర నాయకులను మళ్ళీ నూతన కమిటీ ఎన్నుకోవడానికి ఈ రోజు వచ్చాం. ఈ నూతన కమిటీ యొక్క విధానాలు మా ల్యాబ్ టెక్నీషియన్స్ అసోసియేషన్ బలోపేతం చేసుకోవడం, ల్యాబ్ టెక్నీషియన్స్ యొక్క ప్రైవేట్ ల్యాబ్ టెక్నీషియన్స్ యొక్క సమస్యలు అనర్గళంగా ప్రభుత్వానికి వినిపించి మా సమస్యలు పరిష్కారానికి తగినట్టు కృషి చేయడానికి మా కమిటీ మొత్తం, అలాగే ఏలూరు జిల్లా కమిటీ కూడా చాలా కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చేయండి. నేను పశ్చిమ గోదావరి ఏలూరు జిల్లా కమిటీ నుండి వచ్చామండి. ఈరోజు lab technicians state committee meeting విజయవాడలో కండక్ట్ చేసుకున్నాము. మేము ఎదుర్కొనే ప్రాబ్లమ్స్, ఈ సమస్యలపై ఈరోజు స్టేట్ కమిటీ మాట్లాడడం జరిగిందండి. ఈ గురించి కూడా ఏదైనా సరే ఇబ్బంది వస్తే కనుక అందరం కూడా ఒకే ముందుకు.